తారేంబ రత్నా పుణే నా పాల్గర జోరద తారావతి చెప్ప నాగ జోరదార్కేలా సంభాజనగర బీడలాతూర్ అమనగర ఆ భాగ మధ్య పా థడావు సార్ చోవి తారెసూ చోవి తారెలానగర అహ్మనగర తుజాపూర్ పాన బీడాఫా థడ అందీస రా తీసు పం వీస్ తారల పం తారోస నా అమరావతి అకోలా భాగ మధ్య చూసే గోదియా నాగపూర్ గోయా మధ్య జోరదార్ జోరదార్ద ముసారా పాయా పంకేలా చంద్రపూర్యాద పాన ఇక్కడ పైల జా సంభానగరే నాిక పాదర్భా ము భాగా మధ్య పాస్ రాయ पावसाचे प्रमाण या काही भागांमध्ये कमी राहणार आहे आणि पुढील पंचवीसच्या नंतर पुढील तीन चार दिवसांमध्ये परत पावसाचे वातावरण हे जास्त पाऊस राहण्याचा कंटिन्यू होणार आहे तरी आपण पुढच्या आज आल्यानंतर सव्वीस तारखेनंतर पावसाचे प्रमाण कसे राहील हे आपण पुढच्या उद्याच्या व्हिडिओमध्ये टाकणार आहोत